హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కావ్య గారి పర్ఫార్మెన్సెస్ కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆమె ఏ ఏ ఈవెంట్స్కి వస్తుందా, ఎక్కడ పర్ఫామ్ చేస్తుందా, సో లేకపోతే ఏ ఈవెంట్లో కనిపిస్తుందా అని ఫ్యాన్స్ ఎంతో మంది ఎదురు చూస్తున్నారు కదా. వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. సో ఈ మధ్య కాలంలో వినాయక చవితి స్పెషల్ ఈవెంట్స్లో ఆమె కొన్ని ప్రోగ్రాంలు అయితే కనిపించడం, అలాగే స్కిట్ల ద్వారా, అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ద్వారా చాలా అలరించింది తన ఫ్యాన్స్ అందరినీ. ఇప్పుడు సండే అంటే ఆగస్ట్ థర్టీయత్ సాయంత్రం ఆరు గంటలకి జీ తెలుగులో గం గం గణేష అనే ప్రోగ్రామ్ ఈవెంట్లో మళ్ళీ కావ్య గారు కనిపించబోతున్నారు. సో కావ్య ఈసారి నార్మల్గా కాదు, ఒక మంచి క్లాసికల్ డ్యాన్స్తో అయితే కనబడబోతున్నారు. సో ఆమెతో పాటు మానస్ కూడా అండి. వీళ్ళిద్దరూ కలిసి ఒకరు మోడ్రన్, అలాగే ఒకరు క్లాసికల్, వీళ్ళిద్దరి మధ్య ఆ పోటీ అయితే జరగబోతుంది. సో నిజంగానే ఈ యొక్క పోటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మానస్ మంచి డాన్సర్ అని అందరికీ తెలిసిందే, ఏ డాన్స్ అయినా సూపర్గా చేస్తాడు. ఇక కావ్య కూడా డాన్స్ అయితే బాగా చేస్తుందన్న విషయం తెలుసు. మరి వీళ్ళిద్దరికి మధ్య పోటీ జరిగితే ఆ పోటీ ఏ లెవెల్లో ఉండబోతుందో చూడాలంటే నిజంగా జీ తెలుగు అలాగే గమ్ గమ్ గణేష ప్రోగ్రామ్ అయితే తప్పకుండా చూడాల్సిందే. ఇక మోడ్రన్గా వచ్చేసి మానస్ వేస్తున్నాడు, క్లాసికల్గా వచ్చి కావ్య అయితే డ్యాన్స్ వేస్తుంది. అంటే ఇద్దరు ఒకే స్టేజ్ మీద ఒకేసారి ఈ రెండు పర్ఫామ్ చేస్తుంటారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నిజంగా ఈ పిక్స్ చూస్తున్నప్పుడు వావ్ అని అనిపించింది. అలాగే ఈ యొక్క ఈవెంట్కి గెస్ట్గా అయితే అంటే గెస్ట్లు ఇద్దరున్నారు, ఒకరు సదా గారు, ఇంకొకరు వచ్చేసి మంచు మనోజ్ గారు. సో నిజంగానే మంచు మనోజ్ గారు పంచ్ ఆ డైలాగ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే సదా గారు కూడా ఏమీ తగ్గేదే లేదనకుండా నిజంగా వీళ్ళిద్దరి కాంబినేషన్లో నిజంగా ఈ యొక్క ఈవెంట్ మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పచ్చు. సో ఇక మంచు మనోజ్ గారు అయితే చాలా చక్కగా మాట్లాడతారు, ఎక్కడ కూడా ఈగో అనేది ఏమీ ఉండకుండా చాలా చక్కగా మాట్లాడడమే కాదు, ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి మంచి మంచి కాంప్లిమెంట్స్, మంచి మంచి కమెంట్స్ ఇస్తూ ఉంటారు. ఇక చిన్నపిల్లలు కూడా అంటే డ్రామా జూనియర్స్లో ఉన్న చిన్న చిన్న పిల్లలు కూడా ఈ యొక్క ఈవెంట్లో మంచి మంచి స్కిట్ల ద్వారా మనల్ని అలరించబోతు బోతున్నారు. ఇక ఈ చిన్న పిల్లలు మాత్రం ఒకరు పెద్ద రాయుడిలాగా, ఇంకొకరు వచ్చేసి పెద్ద రాణిలాగా ఈయా సుబ్రహ్మణ్యం ఉంది కదా, ఆ పాప చేసే కామెడీ, ఆ మాటలు ఎంత ముద్దుగా ఉంటాయంటే నిజంగా ఆ పిల్లలిద్దరూ ఎంత చక్కగా చేస్తారో. సో దాన్ని చూడగానే ఇక మంచు మనోజ్ గారు అయితే చిన్నపిల్లాడిలాగా అయిపోయి, రే నువ్వు మా నాన్న గెటప్ వేసుకుని వచ్చు, నేను ఏమీ అనలేకపోతున్నాను రా అని చెప్పేసి చాలా నవ్విస్తుంటాడు. ఇక దీంట్లో ఆటలు పాటలు ఒక్కటి కాదండి, చాలా రకాలైన డ్యాన్సెస్తో అయితే ఈ యొక్క ప్రోగ్రాము చాలా అంటే చాలా హిలేరియస్గా ఉండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. దీనికి యాంకర్స్గా రవి అలాగే వర్షిణి గారు యాంకర్స్గా ఉంటున్నారు. ఇక మంచు మనోజ్ గారు మాత్రం సూపర్ డూపర్ హిట్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆయన చేసే కామెడీ నిజంగానే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది ఎక్కడ ఏంటి మనం ఏంటి అనేది ఏమీ ఉండదు. సో అందరితో చక్కగా కలిసిపోయి ఇక సదా గారు కూడా చిన్నపిల్లలాగా ఆడవాళ్ళ సైడు సదా గారు, అలాగే మగవాళ్ళ సైడు మంచు మనోజ్ గారు, వీళ్ళు చేసే అల్లరి అంతా ఇంత కాదండి. అలాగే జీ తెలుగు సీరియల్స్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చేస్తున్నారు. ఇక వాళ్ళంతా చక్కగా ఇంకొంచెం సేపు మనం కూడా పిల్లలం అయిపోదాం అన్నట్టుగా పండగ వాతావరణాన్ని మొత్తాన్ని అక్కడే చూపిస్తున్నట్టుగా చాలా సరదాగా ఈ ప్రోగ్రాం అయితే జరగబోతుంది. ఇక శ్రీ సత్య, అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్స్ అంతా కూడా అక్కడే ఉన్నారు. ఇక చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎవరు ఎవరికి ఇష్టమైన పెయిర్స్ అయితే, I mean pairs means ఆ సీరియల్లో పెయిర్స్ ఉంటారు కదా, వాళ్ళంతా అక్కడ చూసి ఈసారి మేమా మీరా అన్నట్టుగా అబ్బాయిలు ఒక టీం, అమ్మాయిలు ఒక టీం, వీళ్ళంతా సూపర్ ఫన్ అయితే చేస్తున్నారు. మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నిజంగానే ఈ జీ తెలుగులో ఈ ప్రోగ్రామ్ మాత్రం హైలైట్గా మారబోతుంది. వీళ్ళ మరి ఒకసారి మానస్ అండ్ కావ్య డ్యాన్స్ వల్ల చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.